Welcome to Sri G V Mart.
Sir నమస్తే.
Sir, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు సార్?
గుంతకల్ సార్, మోదీనాబాద్ మోదీనాబాద్ సార్.
గుంతకల్. ఏ ఏరియా సార్? మా షాప్ గురించి ఎంత ఎంత తెలిసింది సార్ మీకు?
ఇన్స్టాగ్రామ్లో మేము చూసాము, చూసి మేము సెర్చ్ చేసి ఇక్కడ వచ్చాము.
అవునా, ఓకే. కోంబో ఆఫర్లో మీరు ఆ, బీరువా తీసుకున్నారు కదా, మీకు ఏమేమి ఇచ్చారు సార్?
అవును సార్. సార్ మాకు టేబుల్ ఇచ్చారు, సిస్టమ్ టేబుల్, చైర్స్ ఇచ్చారు, మన చిన్నది చైర్లో చే టూ స్టూల్ ఇచ్చారు సార్ మాకు.
ఉమ్, ఓకే. ఆ, మీకు ఈ ఆఫర్ బాగా నచ్చిందా సార్?
బాగుంది సార్.
అంటే మీరు ఎవరికైనా రెఫర్ చేయగలుగుతారా సార్ ఇది?
చేస్తాము కానీ పిలుచుకొని వస్తాం సార్ వాళ్ళు కూడా.
ఆ, అంటే మా షాపు ఈ ఆఫర్ ఉందని ఎవరికైనా చెప్తారా సార్?
ఖచ్చితంగా చెప్తాం సార్.
ఓకే. ఆ, వేరే షాప్స్ గురించి మీరు తిరిగే ఉంటారు మీరు.
సెర్చ్ చేసాం సార్, రెండు మూడు షాపులు కూడా మేము సెర్చ్ చేసాము, కానీ అక్కడంతా మాకు నచ్చక ఇక్కడ వచ్చేసాం.
ఆ, అవునా సార్?
అవును సార్.
ఓకే. మీరు ఇంకా వే- ఆ, మా షాప్ లో ఇంకా వే- వేరే ఎవరన్నా ఇంకా కొనాలనుకున్నారా సార్?
చాలు ఇంకా కొనాలనుకుంటున్నాం సార్, నెక్స్ట్ టైం బెటర్ Compulsory ఇక్కడికే వస్తాం సార్.
okay.
మీరు
ఈ కాంబో ఆఫర్ పెట్టడం వల్ల కస్టమర్స్ కి మేలేని అంటారా సార్?
చాలా బెస్ట్ ఉంది సార్, ఆఫర్ బాగా చాలా బాగుంది.
ఓకే.
ఇంకా ఎట్లా ఎగైపోతుంది, ఇంకా రొటేషన్ కావాలనేసి అది ఇంకా మాకు సంతోషంగా ఉంది. ఈ ఆఫర్ మనం తీసుకోవడం వల్ల కూడా మాకు ఇంకా హ్యాపీనెస్గా ఉంది, మా ఫ్యామిలీకి మాకు కూడా హ్యాపీనెస్గా ఉంది sir.
Right sir, right sir, right sir. Thank you sir, thank you.
Next time మళ్ళీ కంపల్సరీ వస్తాం.
Right sir, right, thank you.